పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తన క్యాంపు కార్యాలయంలో కార్పొరేషన్ అధికారులు, ఇంజనీర్లు, ప్రజారోగ్య శాఖ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ కనెక్షన్లపై ఆయన ఆరా తీశారు. మ్యాన్ పవర్ రెండింతలు పెంచి పనులు వేగవంతం చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. పార్కులు, పాఠశాలల్లో పనులు పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పదిహేను రోజుల్లో పనులు పూర్తయ్యేలా చూడాలని మంత్రి ఆదేశించారు. పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తన క్యాంపు కార్యాలయంలో కార్పొరేషన్ అధికారులు, ఇంజనీర్లు, ప్రజారోగ్య శాఖ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ కనెక్షన్లపై ఆరా తీశారు. మ్యాన్ పవర్ రెండింతలు పెంచి పనులు వేగవంతం చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. పార్కులు, పాఠశాలల్లో పనుల పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పదిహేను రోజుల్లో పనులు పూర్తయ్యేలా చూడాలని ఆదేశించారు. టిడ్కో ఇళ్ల పరిస్థితిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇరవై ఏడు వేల మూడు వందల పన్నెండు ఇళ్లకు గాను పదిహేడు వేల ఐదు వందల ఇళ్లు పూర్తి చేసినట్లు తెలిపారు అధికారులు. పన్నెండు వేల మంది లబ్ధిదారులకు తాళాలిచ్చినట్లు వెల్లడించారు. అందులో తొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది నివాసం ఉన్నారని తెలిపారు. మరో ఐదు వేల ఐదు వందలు టిడ్కో ఇళ్లు సిద్ధంగా ఉన్నాయని, తొమ్మిది వేల ఏడు వందల ఇళ్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. డబ్బులు కట్టి ఇల్లు ఇవ్వని వారి జాబితా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. జూన్ పదిహేను కల్లా మిగిలిన ఇళ్ల పనులు పూర్తి చేయాలని మంత్రి సూచించారు.